కాలేయ మార్పిడిని నివారించవచ్చా? కాలేయ ఫైబ్రోసిస్ను పూర్తిగా నయం చేయవచ్చా? లివర్ ఫైబ్రోసిస్కు సంబంధించిన అన్ని లక్షణాలు, ఉదాహరణకు ఆకలి లేకపోవడం, బరువు తగ్గడం, వాంతులు అనుభవించడం, వాంతులు రావడం, తబ్జీ ఉండడం, పొట్టలో భారీతనం అనుభవించడం మరియు కడుపు యొక్క కుడివైపు పై భాగంలో నొప్పి అనుభవించడం, భోజనం చేయాలనే ఆసక్తి లేకపోవడం, ఇవి తిరిగి సాధ్యం అవుతాయా? పూర్తిగా క్షేమం అవ్వవచ్చా? ఒక లివర్ రోగి లివర్ ట్రాన్స్ప్లాంట్ను నివారించవచ్చా? కాబట్టి అవును, లివర్ ఫైబ్రోసిస్ను పూర్తిగా నయం చేయవచ్చు. ఇది నేను చెప్పడం కాదు, నా రోగి నివేదిక చెబుతోంది. నా రోగి పేరు దినేష్ కులకర్ణి. ఆయన మహారాష్ట్ర నివాసి మరియు ప్రస్తుతం ఆయన వయస్సు 48 సంవత్సరాలు. ఆయన చాలా కాలంగా మద్యం సేవిస్తున్నందున ఆయన కాలేయం ప్రభావితమైంది. 2022లో ఆయన కాలేయం రెండవ తరగతికి చెడిపోయిందని నిర్ధారణ అయింది. కానీ ఆయన చికిత్సపై దృష్టి పెట్టలేదు. కాలం గడిచే కొద్దీ ఆయన శరీరం కొన్ని లక్షణాలను చూపించడం ప్రారంభించింది. మన శరీరం చాలా తెలివైనది. మన శరీరంలో ఏదైనా సమస్య వస్తే కడుపులో బరువుగా అనిపించడం, ఆహారం తినాలని అనిపించకపోవడం, ఎస్టీటీ ఏర్పడటం, గ్యాస్ ఏర్పడటం వంటి కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. మరియు మన కాలేయం ఉన్న కుడివైపు పై భాగంలో నొప్పిగా అనిపించడంతో పాటు మా రోగులు కూడా ఇలాంటి లక్షణాలను మరియు సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు. క్రమంగా అతని సమస్య పెరగడం ప్రారంభించడంతో అతనికి వికారం మరియు వాంతులు రావడం ప్రారంభించాయి మరియు అతని బరువు కూడా తగ్గుతున్నట్లు అతను గమనించాడు. తరువాత అతను ఆసుపత్రికి పరీక్ష కోసం వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక పరీక్ష చేయించుకున్నాడు, లివర్ ఫైబర్ స్కాన్ చేయించుకున్నాడు. దాని ప్రకారం అతని కాలేయం దృఢంగా ఉందని, అంటే దాని కేపీఏ విలువ 7 అంటే 9.4 కేపీఏ విలువ అని. మరియు అతను తన రిపోర్ట్ చూసేసరికి అతని కాళ్ల కింద నేల జారిపోయింది. మరియు మీరు నా రోగి నివేదికను చూడవచ్చు. నా రోగి యొక్క కేపీఏ విలువ 7 ఏసీ 9.4 మరియు కేవలం 2 నెలల చికిత్సలో అతని కేపీ విలువ సాధారణ పరిధికి వచ్చింది. మీరు చూడవచ్చు, ఇది నా రోగి నివేదిక. ఇది బిఫోర్ నివేదిక మరియు ఇది ఆఫ్టర్ నివేదిక. బిఫోర్ నివేదికలో కేపీఏ విలువ 7.9 పాయింట్లు ఉంది మరియు ఆఫ్టర్ నివేదికలో కేపీఏ విలువ 3.7 పాయింట్లు ఉంది. కాబట్టి మీరు ఊహించండి, రోగి పూర్తిగా భయపడిపోయాడు. అవును, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలి అని. లివర్ ఫైబ్రోసిస్ గ్రేడ్ 1లో ఉన్నది, అది మారవచ్చు. లివర్ సిరోసిస్లో రోగి చాలా భయపడిపోయాడు. ఆయన మా వద్ద ఆన్లైన్ రోగిగా వచ్చారు, చికిత్స తీసుకున్నారు మరియు ఈ రోజు ఫలితాలు మీ ముందు ఉన్నాయి. ఆయనకు లివర్ ఫైబ్రోసిస్ ఉన్నది, అది 2 నెలలలో పూర్తిగా క్షేమం అయింది.
కాబట్టి ఎవరైనా రోగి లివర్ ఫైబ్రోసిస్తో బాధపడుతున్నట్లయితే వారికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు సరైన చికిత్స తీసుకుంటే మీరు ట్రాన్స్ప్లాంట్ను నివారించవచ్చు. ధన్యవాదాలు.